హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే రవ్వ కేసరి చిన్న చిన్న టిప్స్తో ఉండలు కట్టకుండా ఎంతో టేస్టీగా మనం ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీన్ని మనం ఈ వేలో ప్రిపేర్ చేసుకుంటే చాలా ఎర్లీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం ముందరగా ఒక బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని తీసుకుని దానిలో ముందరగా మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేగించుకోవాలి. నేను ఇందులో కిస్మిస్ ఇంకా బాదం వేస్తున్నానండి. కిస్మిస్ని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేగిస్తే కొంచెం సేపటి తర్వాత ఇలా ఉబ్బినట్టుగా అయ్యి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకుని ఇదే నెయ్యిలో మనం కట్ చేసుకున్న బాదంని వేసి వేగించుకోవాలి. ఆల్రెడీ నెయ్యి వేడిగా ఉంది కాబట్టి బాదం చాలా త్వరగా వేగిపోతుందండి. సో మనం ఈ బాదం కొద్దిగా రెడ్డిష్ కలర్లోకి రాగానే తీసేసి వేరే గిన్నెలో సపరేట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఈ మిగిలిన నెయ్యిలో మనం ఒక గ్లాస్ దాకా చిన్న గ్లాస్తో గ్లాస్ దాకా రవ్వని తీసుకున్నానండి నేను. ఈ నెయ్యిలో వేసేసి దీన్ని బాగా లో ఫ్లేమ్ మీద కలుపుతూనే వేగించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ కలుపుతూ ఉంటే మనకి రవ్వ వేగిపోయి మంచి ఎరోమా వస్తుందండి. అండ్ లైట్ బ్రౌనిష్ కలర్లోకి కూడా చేంజ్ అవుతుంది, బట్ మాడకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు రవ్వని సపరేట్ చేసేసుకుని అదే పాన్లో ఒకటికి రెండు కొలతలో వాటర్ తీసుకోవాలండి. అండ్ పంచదారని కూడా వాటర్తో పాటు తీసేసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర వేసానండి నేను. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకుని ఒకటి లేదా ఒకటి పావు వేసుకోవాలి. పంచదార కరిగించుకుని ఇలా బాగా బాయిల్ వచ్చిన తర్వాత ముందరగా మనం వేగించి పెట్టుకున్న రవ్వని దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేగించి పెట్టుకున్న రవ్వ మనం పంచదార పాకంలో వేయడం వల్ల ఉండకట్టదండి. మనం ముందరగానే రవ్వ ఉడకబెట్టి పంచదార వేస్తే అది బాగా ఉండకట్టేస్తుంది. దీనికి మనం ఎక్కువగా మిక్స్ కూడా చేయక్కర్లేదు. జస్ట్ రవ్వ అందులో వేస్తే పంచదార పాకం వల్ల అది ఉండకట్టకుండా ఈజీగా ఉడికిపోతుంది. లిడ్ పెట్టి ఒక two three minutes లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే వీడియోలో చూపించినట్లుగా బాగా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ దీనిలో మనం ముందరగా వేగించి పెట్టుకున్న రైజిన్స్ అండ్ బాదం కూడా వేసేసుకుందాము. దీనిలో మనం జీడిపప్పు ఇంకా మనకి ఏ రకమైన డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లారేసరికి ఇది మరీ గట్టిగా అయిపోకుండా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.